హాయ్ అండి, ఈరోజు ఎలా ఉన్నారు? ఈరోజు ఈవినింగ్ వ్లాగ్, చిన్న మినీ వ్లాగ్స్ పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు అని అన్నాను కదా. ఈరోజు ఈవినింగ్ వ్లాగ్లో ఈరోజు నేనైతే ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇలా ఎంతమందికి ఎగ్ కర్రీ అంటే ఇష్టం? ఒకప్పుడు ఇదంటే నాకు అసలు ఇష్టం ఉండేది కాదు, ఇప్పుడు ఇష్టం పెరిగిందనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ తినడానికి కుదరలేదనమాట, అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకున్నాను బాదం పప్పులన్నీ. ఇప్పుడు తినాలి. ఇవి చిన్నవి కాబట్టి కొన్ని ఎక్కువగా కనిపిస్తున్నాయి, కానీ పెద్దవైతే ఒక ఫైవ్ are eight నానబెట్టుకుంటాను అనమాట డైలీ. ఇది ఇలా అవుతూ ఉండగా అంట్లన్నీ తోమేసుకోవాలి, ఎక్కువ ఏమి ఉండవు, ఆఫ్టర్నూన్వే కదా. మార్నింగ్వి టిఫిన్ అయిన వెంటనే నైన్ ఓ క్లాక్ లోపల ఉతికేస్తాను కదా. సో ఇప్పుడు అంట్ల ఇక్కడికి వచ్చేసి నేను మార్నింగ్ కొంచెము సండే రోజు మిగిలిన మటన్ ఉంటే వండాను, అది కొంచెం మిగిలింది. సో అది కూడా తీసి కడిగేస్తున్నాను. ఇదైతే మా వారి కోసం చేసిన బీన్స్ కర్రీ అనమాట ఎర్లీ మార్నింగ్. సో అది కూడా కొంచెం ఉంది. ఇవన్నీ కలిపేసి చపాతీలో తినాలి. నేను పాప అయితే అన్నం పెట్టుకుంటాము. పాప కొంచెం కోల్డ్ ఉంది కదా, సో ఇక చపాతీ అరుగుతుందో లేదో అని భయం వేసి ఇంకా తనకు కూడా రైస్ పెట్టేస్తున్నాను అనమాట. రైస్ పెట్టేసి ఇంకా తర్వాత ఇక్కడ మా బుడ్డదైతే ఎలిఫెంట్ అన్నం తినిపిస్తున్నానంట. టీవీ చూడ టీవీ పెట్టుమా చూస్తానని చెప్పి ఎలిఫెంట్కి ఆకలేస్తుందని చెప్పి ఉప్పు పసుపు పెట్టి ఉప్పు పసుపు పెడుతుందనమాట. ఇక్కడ మాకు ఈవినింగ్ ఫైవ్ అయ్యే లోపల ఇంటి ముందు గార్డెన్ అని చెప్పాను కదండి, సారీ పార్క్ అని చెప్పాను కదండి, దోమలు ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అనమాట. అందుకని డోర్ వేసేస్తూ ఉంటాను, ఫైవ్ ఓ క్లాక్కే వేసేస్తాను. ఇది యాక్చువల్గా నేను వీడియో ఫైవ్ థర్టీకి తీస్తున్నాను. ఈరోజు హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనమాట విండోస్ వేయడానికి. అది కాకుండా మెయిన్ రోడ్ పార్క్ చాలా మందిలో ఉంటారు, పార్క్లో చాలా మంది ఉంటారు కదా, నాకు భయం అనమాట. పార్క్లో నుంచి నేను చూసినప్పుడు మా ఇల్లు క్లియర్గా కనిపిస్తుంది అనమాట, లోపల ఎవరెవరు ఉన్నారన్నది. అందుకని విండోస్ వేసి కర్టన్స్ లాగేస్తూ ఉంటాను. ఇంకా స్నానాలు చేసేసి మా వారు వచ్చే లోపల నేను మా పాప స్నానం చేసేసి మా వారికి వేడి నీళ్ళు పెట్టేస్తాను. రాగానే అన్నం తినేసి ఎయిట్ ఓ క్లాక్ లోపల మళ్ళీ అంట్లు తోమేసి రేపు మార్నింగ్ ఏమైనా వెజిటేబుల్స్ ఉంటే కట్ చేసేసుకొని పడుకుంటాం. ఈ రోజుకి చిన్ని మినీ వ్లాగ్తో అడ్జస్ట్ అయిపోయింది. Bye bye.